రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వారాంతపు సమావేశానికి విచ్చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అరాచకాన్ని అభివృద్ధిగా ప్రచారం చేసేటటువంటి ప్రధాన రాజకీయ పార్టీలు, కార్పొరేట్ రాజకీయ పార్టీలు యువతను తప్పుదారి పట్టిస్తుంది, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని దోపిడీదారులకు తాకట్టు పెడుతుంది. ఇవన్నీ ప్రత్యక్షంగా కనబడుతున్న ఏ విధమైనటువంటి అభివృద్ధి పదం అనేది కనబడడం లేదు. భవిష్యత్తు తరాలకి, భావి తరాలకి అసలు ఆంధ్రప్రదేశ్లో భవిష్యత్తు ఉందో లేదో తెలియనటువంటి పరిస్థితుల్లో ఉంటుంది. ఈరోజు మొన్న విశాఖపట్నం వేదికగా మోడీ గారు వచ్చారు, ప్రధానమంత్రి గారు. అక్కడ మోడీ గారిని భజన చేయడం, మోడీ గారిని సంతృప్తిపరచడం మీదే దృష్టి కేంద్రీకరించారు తప్ప ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి కూటమంతా ఈ ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా కావాలి, అలాగే విభజన హామీలను అమలు చేయాలి. ఇంకా ఎంత దౌర్భాగ్యం ఏంటంటే విశాఖపట్నంలో విశాఖ డివిజన్ని ఒరిస్సాకి తరలించేసి రైల్వే జోన్ని అక్కడ ఎస్టాబ్లిష్ చేయడానికి ఒక భవనం కడుతున్నారు. ఉన్నది పట్టుకుపోయేటటువంటి పరిస్థితులు ఏ ప్రభుత్వం కూడా చేయనటువంటి నీచమైనటువంటి పని ప్రధాని సాక్షిగా, ముఖ్యమంత్రి సాక్షిగా, ఉప ముఖ్యమంత్రి సాక్షిగా అక్కడ అంత ఘోరమైనటువంటి ప్రక్రియ నడిపించారు. అసలు రాష్ట్రానికి ఇది కావాలి, నా రాష్ట్రం పరిస్థితి ఏంటి అని చంద్రబాబు నాయుడు గారు కానీ, ఈ పదే పదే నేను తొక్కి నారదీస్తాను అని చెప్పుకునేటటువంటి పవన్ కళ్యాణ్ కానీ, మరి ఆ తొక్కి నారదీసేటటువంటి మాటలు ప్రధాని కానీ లేదు కేంద్ర ప్రభుత్వాన్ని కానీ మీ కూటమి నుంచి ఎందుకు అడగలేకపోతున్నారు? మీరు బానిసలుగా బ్రతుకుతూ ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానికాన్ని అందరినీ కూడా బానిసలుగా మార్చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ఆత్మగౌరవాన్ని ఢిల్లీ నడివీధుల్లో అంగట్లో అమ్మేస్తున్నారు. ఇక్కడ దురదృష్టం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో మేధావులు అని చెప్పుకునేటటువంటి వాళ్ళందరూ కూడా భయం, బలహీనతలతో జీవితాన్ని చాలించేస్తున్నారు. ఏదో ఒక రాజకీయ పార్టీకి, ఆ కార్పొరేట్ రాజకీయ పార్టీలకు భజన చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి ఇంద్రుడు చంద్రుడు, జగన్మోహన్ రెడ్డి గారి ఇంద్రుడు చంద్రుడు, అలాగే పవన్ కళ్యాణ్ ఇంత కాదు అంత అని వాళ్ళకి భజన చేయడమే ఆంధ్రప్రదేశ్లో మేధావుల పనితీరు. ఆ మేధావి అంటే ఎలా ఉండాలి? ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం ప్రణాళికలు సిద్ధం చేయాలి. ఇక్కడ యువత భవిష్యత్తు మీద దృష్టి కేంద్రీకరించాలి. అసలు ఇక్కడ యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉన్నాయో లేదో తెలియనటువంటి పరిస్థితి, కనీసం ఆ ఊసే లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో మేధావులుగా చలామణి అవుతున్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఆలోచింపచేయాలి. ఈ రాష్ట్రం అన్నీ ఉన్నటువంటి సంపన్న రాష్ట్రం. ఈ సంపన్న రాష్ట్రాన్ని దోచుకుపోతుంటే మీ చేతకానితనం, మీ బలహీనతలు, మీ భయం ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్కి శాపంగా మారింది. కానీ ఖచ్చితంగా విద్యార్థులు, యువత రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణానికి సమాయత్తం అవ్వాలి. ఈ రాష్ట్రాన్ని మనమే కాపాడుకోవాలి. ఒక స్వచ్ఛమైనటువంటి ఆంధ్రుడ ఆంధ్రుల్ని మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వీళ్ళెవరో ఆంధ్రప్రదేశ్ మీద మమకారం ఉండదు, ఆంధ్రప్రదేశ్ మీద ప్రేమ ఉండదు, ఆంధ్రప్రదేశ్ మట్టి వాసన తెలియదు. కనీసం మన ఆత్మగౌరవం కోసం కూడా వీళ్ళకి ఇంత కూడా కనీస జ్ఞానం ఉండదు. అలాంటి వీళ్ళందరినీ కూడా మనం ప్రోత్సహిస్తే ఖచ్చితంగా మనం నష్టపోయేది మన బిడ్డల భవిష్యత్తు, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు అని గుర్తెరిగి ఆంధ్రప్రదేశ్ అద్భుతమైనటువంటి భవిష్యత్తును తీసుకురావడం కోసం ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణమే శరణ్యమని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ యువతకి, విద్యార్థులకి పిలుపునిస్తుంది. ఆ దిశగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కార్యాచరణ సిద్ధం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.